October 18వ తేదీన మనకు ధనత్రయోదశి రాబోతుంది. ఈ ధనత్రయోదశి రోజున మీరేంటంటేనండి బంగారం కొనాల్సిన పని లేదండి. కేవలం ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే మీరు కోటి రూపాయల బంగారం కొన్నట్టే, లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెట్టినట్టే, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇచ్చినట్టే అని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఎందుకంటే చాలామంది కూడా అండి ధనత్రయోదశి అనగానే బంగారం, వెండి ఆభరణాలు కొంటూ ఉంటారు. అలా కొనటం వల్ల ఏంటంటే తక్షణమే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందని మనం నమ్ముతూ ఉంటాం. ఆ తల్లి కావలసినంత అనుగ్రహాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, లక్ష్మీ కటాక్షాన్ని కూడా మనకు అందిస్తుందని మనం నమ్ముతూ ఉంటాం. కాబట్టి ఒకవేళ అండి మనం ఏంటంటే కనుక బంగారం కొనలేమనుకోండి, ఇప్పుడుండే సిచ్యువేషన్ల ప్రకారం బంగారం కొనే పరిస్థితి ఎవ్వరిది కాదని చెప్పొచ్చు. కానీ కొనుగోలు చేసేవాళ్ళు చేస్తారు. ఎందుకంటే లక్ష్మీ కటాక్షం కలగాలని కొంతమంది ఏంటంటే కనుక బంగారం కొనుగోలు చేస్తారు, కానీ కొంతమంది చేయరు కదా. అందుకే మీరేంటంటే కనుక ఈ ధనత్రయోదశి రోజున మర్చిపోకుండా అండి ఏంటంటే ఈ వస్తువులను అయితే మీ ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే మంచిదనమాట. మనకేంటంటే కనుక ఈ దీపావళి పండుగ అంటే 5 రోజుల పాటు మనం జరుపుకుంటాం. ముఖ్యంగా మనకు తెలిసి ఏంటంటే మనం 3 రోజులైనా సరే దీపావళిని అంటే జరుపుకోవటం జరుగుతుంది. ధనత్రయోదశి అంటే నరక చతుర్థి, అలానే కాకుండా దీపావళి, మళ్ళీ చిన్న దీపావళిని కూడా జరుపుకుంటూ ఉంటారు. కానీ మనం 3 రోజుల పాటు అయితే దీపావళి పండుగని జరుపుకుంటాం. చక్కగా ఏంటంటే కనుకనండి రంగురంగుల రంగవల్లులతో మనం ఏంటంటే చక్కగా దీపావళి పండుగను జరుపుకుంటాం. పిల్లలు పెద్దలు తేడా లేకుండా జరుపుకునే పండుగ దీపావళి పండుగ. టపాసులు కాల్చుకుంటూ అందరూ కూడా కుటుంబం సభ్యులందరూ కూడా సంతోషంగా జరుపుకునే పండుగ ఏంటంటే దీపావళి అని చెప్పొచ్చు. ఈ దీపావళి రోజున చాలామంది కూడా అంటే ఈ ధనత్రయోదశి రోజున ముందుగా మనకు ప్రారంభమయ్యేది ధనత్రయోదశి కాబట్టి ధనత్రయోదశి రోజున చాలామంది కూడా బంగారం కొనలేని వారు వెండి వస్తువులైనా సరే కొనుగోలు చేస్తారు. అంటే ఇలా దీపకుందులు కావచ్చు, లేదంటే కనుక మనం చక్కగా పూజించుకునే ఒక ప్లేట్ కావచ్చు, దీపం లక్ష్మీదేవిలాగా ఉండే ఒక దీపం అంటే ప్రమిదను కావచ్చు కొనుగోలు చేయటం జరుగుతుంది. వెండి కూడా ఇప్పుడు అంతే రేట్లున్నాయి, బంగారం కూడా అంతే రేట్లున్నాయి. కాబట్టి మనం కొనలేం కదా, వాటిని మనం టచ్ కూడా చేయలేం. కాబట్టి మీరేంటంటే కనుక ఒకవేళ అండి బంగారం కొనుక్కోవాలి, ఎలాగైనా సరే బంగారం కొనాలి మా యొక్క డ్రీమ్ అనుకోండి. ఒకవేళ చాలామందికి డ్రీములు ఉంటాయి, ఉన్నప్పటికీ కూడా కొనలేమనుకోండి, లేదు ఇంకా తప్పదు బంగారం ఎలాగైనా సరే చిన్న ముక్కుపుడికైనా సరే కొనాలనుకుంటారు కొంతమంది. అలా కొనాలనుకునే వాళ్ళు బంగారం ఒకవేళ మీరేంటంటే కనుక లక్ష్మీదేవి కాయిన్ అనేది కొనుక్కోండి. అలా కొంటే చాలా మంచిది. వెండిలోనైనా సరే అమ్మవారి రూపంగా భావించుకునే కాయిన్ని కొనండి, బంగారంలోనైనా సరే అమ్మవారి రూపంగా భావించుకునే కాయిన్ అయితే మీరు కొని ఇంటికి తెచ్చుకోండి, మంచిది. అలా తెచ్చుకొని పూజ గదిలో పెట్టి పూజించుకోండి. ఒకవేళ మా స్తోమత అంత లేదు మేము కొనలేమనుకునేవారు ఇప్పుడు చెప్పే ఈ వస్తువులు కొంటే చాలా మంచిదండి, చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ధనత్రయోదశి రోజున ఏంటంటే కనుక ఇలా బంగారం వెండి వస్తువులు కొంటే ఆ బంగారం వెండితో అమ్మవారు మన ఇంట్లోకి వస్తుందని ఒక నమ్మకం. కానీ మనం కొనుగోలు చేయలేం కదా. అందుకే ఈ యొక్క మనము ధనత్రయోదశి రోజునండి గుర్తుపెట్టుకోండి, ఈ వస్తువులు పరమ పవిత్రమైనవి, చాలా చాలా శక్తివంతమైనవి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వస్తువులండి. ఆ తల్లి చాలా ఇష్టపడుతుందన్నమాట ఈ వస్తువులని. అందుకే ఈ వస్తువులను ఏంటంటే కనుక మీరు కొంటే చాలా మంచిది, చాలా వరకు కూడా మీకు అదృష్టం ఐశ్వర్యం అని చెప్పొచ్చు. అలానే ధనత్రయోదశి రోజున ఏంటంటే కనుక పిసిరంత బంగారాన్ని సరే కొనాలని అంటారు. అలా కొంటే లక్ష్మీ కటాక్షం మన ఇంటిపైన ఉంటుందని నమ్ముతూ ఉంటారు కదా. కాబట్టి మీరేంటంటే కనుక ఈ ధనత్రయోదశి రోజున అంటే అక్టోబర్ 18వ తేదీ శనివారం ఎలాంటి వస్తువులు కొనాల్సిన అవసరం లేదండి. ముందుగా ఏంటంటే కనుక మీరు కొనవలసిన వస్తువులు అండి గుర్తుపెట్టుకోండి. చాలామంది కూడా ఎలక్ట్రిక్ వస్తువులు అలానే కాకుండా అంటే కొన్ని వస్తువులు కొనుగోలు చేయడం జరుగుతుంది. వాటికంటే కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వస్తువు అండి చీపురండి. అమ్మవారికి ఏంటంటే కనుక లక్ష్మీదేవికి చీపురు అంటే చాలా ఇష్టం అన్నమాట. చీపురుని ఏంటంటే కనుక లక్ష్మీ రూపంగా భావిస్తారు. కాబట్టి ధనత్రయోదశి రోజున ఎవరైతే చీపురుని ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్లకు లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుంది, లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీ ఇంటికి ఒక కొత్త చీపురుని తెచ్చుకోండి. దీనివల్ల కుబేరుడు సంతోషించి మీ ఇంటిపైన సంపదల వర్షాన్ని కురిపిస్తాడు. అలాగే ఏదైనా దేవాలయానికి వెళ్ళి ఒక కొత్త చీపురుని దానం చేస్తే కుబేర యోగం ప్రాప్తిస్తుంది. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. ధనత్రయోదశి రోజున ఏంటంటే కనుక లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వస్తువుల్లో పసుపు కుంకుమలు ఒకటి. కాబట్టి మీ అదృష్టాన్ని మార్చుకోవటానికి, మీ ఇల్లు అదృష్టంతో నిండిపోవటానికి పసుపు కుంకుమలను ఖచ్చితంగా కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే మీ సంపద విపరీతంగా పెరుగుతుందన్నమాట. అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. ధనత్రయోదశి రోజున పవిత్రమైన ఈ రోజున ధనియాలను కొంటే మీ ఇంటికి ధనం రావటం ప్రారంభమవుతుంది. ధనియాలను కొంటే ఏంటంటే గనక మంచి జరుగుతుంది. ఈ రోజున ధనియాలను కొన్న వారికి ఏంటంటే గనక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందండి. ధనియాలను శాస్త్రాల ప్రకారం మనం చూసుకున్నట్టయితే బంగారంతో సమానమని పోలుస్తూ ఉంటారండి. అందుకే ధనత్రయోదశి రోజున ధనియాలను కొనాలని మనకు పురాణాలలోనే చెప్పబడుతుందన్నమాట. ధనియాలు పరమ పవిత్రమైనవి, చాలా చాలా శక్తివంతమైనవి. ఇవి చూడటానికి కొంచెం ఏంటంటే గనక మనకు గోల్డ్ కలర్లోనే ఉంటాయి కదండి. కాబట్టి చాలామంది కూడా ఏంటంటే కనుక ధనియాలను కొని ఇంటికి తెచ్చుకుంటారు. అలా తెచ్చుకుంటే మనకు కుబేరుడి యొక్క అనుగ్రహం కలిగి సకల సంపదలు చేకూరుతాయని చాలామంది నమ్మకం. కాబట్టి తప్పనిసరిగా అండి మీరేంటంటే ధనియాలను కొని తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకోండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన రాళ్ళ ఉప్పు అండి. అంటే రాళ్ళ ఉప్పు గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదు. లక్ష్మీదేవి మన ఇంటికి రావాలంటే మనం ఖచ్చితంగా రాళ్ళ ఉప్పుని కొనాలన్నమాట. రాళ్ళ ఉప్పుని కొంటే మన ఇంటికి పట్టిన దరిద్రం మొత్తం పోతుందండి. మీ ఇంటికి ఏంటంటే కనుక ఐశ్వర్యం కూడా బాగా కలిసి వస్తుంది. అలాగే ధనత్రయోదశి రోజున ఏంటంటే కనుక మనం ఉప్పుని కొన్న తర్వాత నీళ్ళల్లో కాస్త ఉప్పు వేసి మీ ఇంటిని శుభ్రం చేసుకుంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏంటంటే తొలగిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎవరికైతే సొంతింటి కల ఉంటుందో అలాంటి వారు ధనత్రయోదశి రోజున ఏంటంటే కనుక ఒక మట్టి కుండను తెచ్చి ఆ మట్టి కుండను ఏంటంటే కనుక ఉత్తరం దిశలో పెట్టుకుంటే కూడా మనకు మంచి ఫలితాలు వస్తాయి. ఆ మట్టి కుండలో ఉప్పుని పోసేసి దాంట్లో కుంకుమ పసుపుని పోసేసి ఉత్తర దిశలో పెట్టుకుంటే మనకేంటంటే ఖచ్చితంగా సొంతింటి కల అనేది తీరుతుంది. సొంతింటి కల అనేది మనకు ఏంటంటే ఆ డ్రీమ్ అనేది ఇంకా తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొత్త మట్టి కుండని తెచ్చుకొని మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, అందులో ఉప్పుని నింపి చిటికెడు కుంకుమ పసుపుని పోసి ఉత్తర దిశలో పెట్టేసి మీ సొంతింటి కల గురించి చెప్పుకోండి. ఆ మట్టి కుండకు చెప్పేసి ఇలా ఏంటంటే కనుక చక్కగా పూజించుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. కానీ ఉప్పుని మాత్రం కొనడం మాత్రం అస్సలు మర్చిపోకూడదు. ఒక 10 రూపాయలు పెడితే ఉప్పు ప్యాకెట్ వస్తుంది కాబట్టి ఆ ఉప్పు ప్యాకెట్ని ఇంటికి కొని తెచ్చుకోండి. ఐశ్వర్యం అదృష్టం అనేది మీ వెంటే ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి తప్పనిసరిగా అండి ఉప్పునైతే తెచ్చుకోండి. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక చెప్పాలంటే ధనత్రయోదశి రోజున మనం ముఖ్యంగా బియ్యం కొంటే కూడా మంచిదండి. బియ్యం కొనడం వల్ల కూడా మనకు విశేషమైన ధన ప్రాప్తి కలుగుతుంది. బియ్యం అంటే ఆహారం కదండి, అన్నపూర్ణ దేవి ఉంటుంది బియ్యంలో. కాబట్టి బియ్యాన్ని ఇంటికి కొని తెచ్చుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. మనకు మానవుడు అంటే బ్రతకటానికి డబ్బు అవసరం, తిండి అవసరం కదండి. డబ్బుతో తిండి వస్తుంది. కాకపోతే ఏంటంటే కనుక బియ్యాన్ని మనం రోజు వండుకొని తింటూ ఉంటాం కాబట్టి ధనత్రయోదశి రోజున ఎవరైతే బియ్యం కొంటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక సంవత్సరం అంతా కూడా అండి తిండికి బట్టకు లోటు ఉంటుందన్నమాట. అందుకే ధనత్రయోదశి రోజున మర్చిపోకుండా బియ్యం బస్తాని ఇంటికి తెచ్చుకోండి. లేదంటే ఒక కేజీ బియ్యాన్ని అయినా సరే ఏదో ఒక రకంగా ఇంటికైతే కొని తెచ్చుకోండి, మంచి జరుగుతుందన్నమాట. మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి ఇలా కూడా మీరు ఏంటంటే కనుక బియ్యాన్ని కొనొచ్చు. అంటే ఇప్పుడు మనం ఇన్ని చెప్పుకున్నాం కదండి. చెప్పాలంటే కనుక మనం ముందుగా ఏంటంటే వెండి బంగారు వస్తువులు చెప్పుకున్నాం. అవి వీలుంటే అవే తెచ్చుకోండి. అవి కుదరకపోతే చీపురు కొని తెచ్చుకోండి. చీపురు అయితే మర్చిపోకండి, ఖచ్చితంగా కొని తెచ్చుకోండి. అలానే కాకుండా ధనియాలను కూడా కొనొచ్చు. కుంకుమ పసుపు తప్పనిసరిగా కొనాలి. ఆ తర్వాత బియ్యం కొనొచ్చు. అనంతరం రాళ్ళ ఉప్పు కూడా కొనుక్కోవచ్చు. ఇలా ఈ వస్తువులు ఏంటంటే కనుక చాలా చాలా శక్తివంతమైనవి కాబట్టి ఈ వస్తువులని కొంటే లక్ష్మీదేవి ఆ వస్తువులతో పాటు మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఆ వస్తువులతో పాటు మన ఇంట్లోకి ఆ తల్లి లక్ష్మీ కటాక్షాన్ని అందిస్తుంది. ఆకర్షణ శక్తి కూడా పెరుగుతుంది. దైవబలం అనేది పెరిగి మనకు ఎప్పుడు కూడా అండి సంతోషమైన జీవితం ఉంటుంది. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ధన ఆదాయ మార్గాలు అనేవి తెచ్చుకుంటాయని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అందుకే ఈ వస్తువులను అయితే కొని తెచ్చుకొని వాటిని ఉపయోగించుకోండి. చీపురిని కొని దానం చేయండి. పేదవారికైనా సరే ఖచ్చితంగా ఈ ధనత్రయోదశి రోజున ఏంటంటే కనుక దానం చేస్తే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. ఇక ఈ ధనత్రయోదశి రోజున ఏంటంటే కనుక పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవిని ఈ విధంగా పూజించాలండి. ముఖ్యంగా ఏంటంటే కనుక అమ్మవారికి తామర పుష్పాలంటే ఇష్టం కాబట్టి తామర పుష్పాలతో ఎవరైతే ఈ రోజున లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక లక్ష్మీదేవి వాళ్లకు కావలసినంత అనుగ్రహాన్ని ఇస్తుందని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే తామర పుష్పాలతో మీరు తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించండి. అలా పూజిస్తే చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. లక్ష్మీదేవి సంతోషిస్తుంది, మీకు ఏంటంటే కనుక ప్రసన్నం కూడా అవుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక అలానే కాకుండా ఈ ధనత్రయోదశి రోజున ఏంటంటే కనుక మీరండి ఒక పావు కిలో గోధుమల్ని ఇంటికి తెచ్చుకొని ఏంటంటే కనుక మూట కట్టి పూజ గదిలో పెట్టుకోండి. ఇలా పూజ గదిలో పెడితే ఏంటంటే కనుక విపరీతమైన అంటే ధనం అనేది ఆకర్షిస్తుంది. డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ధనత్రయోదశి రోజున మర్చిపోకుండా ఏంటంటే కనుక లక్ష్మీదేవి రూపంగా భావించే తులసి మొక్కను పూజించాలి. తులసి మొక్క దగ్గర ఏంటంటే కనుక పూజ చేసుకోవటం, తులసి మొక్క దగ్గర దీపం పెట్టడం, తులసమ్మను అంటే ఏ విధంగా పూజించుకోవటం వల్ల మనకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి మనము ఈ ధనత్రయోదశి రోజున ఏంటంటే కనుక తప్పనిసరిగా అండి స్త్రీలు అంటే తలస్నానం చేసిన తర్వాత తులసి మొక్క దగ్గర ఆవునేతితో దీపం వెలిగించి తులసి కోట చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం లభిస్తుంది. అలానే కాకుండా ధన ద్వారాలు తెచ్చుకుంటాయి, ధనయోగం అనేది మనకు కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. వస్తువులు పొరపాటున కూడా ఏంటంటే కనుక కొన్ని వస్తువులని కొనకూడదండి. కొన్ని వస్తువులని మీరు ఏంటంటే కనుక కావాలని కొన్నారనుకోండి, మీకు ఏంటంటే సంవత్సరం అంతా కూడా ఇంకా నరకమే అనమాట అండి. అందుకే ఈ వస్తువులను అయితే మీరు కొనకండి. ఒకవేళ ఏంటంటే కనుక ఇవి కొంటే జీవితాంతం అండి కష్టాలను అనుభవించే పరిస్థితి వస్తుంది. అప్పుల సమస్యలు పెరుగుతాయి, డబ్బు పరంగా బాగా కష్టాలు ప్రారంభమవుతాయి, భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు ఏర్పడతాయి అనమాట. అందుకే ధనత్రయోదశి రోజున ఏంటంటే కనుక మీరు ఈ వస్తువులని కొనకపోవటమే మంచిదనమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ వస్తువులని ఏంటంటే మనం చెప్పాలంటే కనుక ఇనుప వస్తువులని కొనకూడదండి. ఇనుప వస్తువులు కొంటే ఏంటంటే కనుక మన ఇంట్లో ఎప్పుడు ఇబ్బందులు వస్తూనే ఉంటాయన్నమాట. ఇనుముకు సంబంధించిన వస్తువులు కొంటే మీ జీవితంలో ఏంటంటే కనుక ఆటంకాలు ఏర్పడతాయి. అలాగే ధనత్రయోదశి నాడు కత్తర్లు, కత్తులు, సూదులు ఇలాంటివి అంటే గాజు పాత్రలు ఇలాంటివి కొనకూడదు. ఇవి రాహువుకు సంబంధించినవి కాబట్టి వీటిని కొంటే ఏంటంటే కనుక మనకు జీవితంలో తీరని అంటే ధనయోగం అనేది ఏర్పడుతుంది, ధన సమస్య అనేది ఏర్పడుతుంది, కష్టాలు ఏర్పడతాయి, ఆర్థిక పరిస్థితి దిగజారిపోతుంది. అలానే కాకుండా మనకు చాలా ఇబ్బందులు అయితే వస్తాయి. అలానే ఏంటంటే కనుక ప్లాస్టిక్ వస్తువులను కూడా కొనుగోలు చేయకూడదు. అలాగే నూనె మరియు నెయ్యిని కూడా కొనుగోలు చేయకూడదు. ఇక ధనత్రయోదశి రోజు ప్రతి ఒక్కరు పాటించవలసిన నియమాలండి ఏమిటంటే ధనత్రయోదశి రోజున మాంసం తినకూడదండి. ఒకవేళ తింటే ఏంటంటే జీవితాంతం డబ్బు సమస్యలు వెంటాడతాయన్నమాట. అలాగే ధనత్రయోదశి రోజు నలుపు వస్త్రాలను ధరించకూడదు. మీ ఇంట్లో ఏంటంటే కనుక నలుపు వస్త్రాలు ధరిస్తే చాలా వరకు కూడా ఇబ్బందులు పడతారని చెప్పొచ్చు. ఇంట్లో చీకటి లేకుండా చూసుకోండి. ఏ మూలలో కూడా చీకటి పడకుండా చూసుకోండి. మీ ఇంటి ప్రతి మూలలో కూడా ఏంటంటే కనుక వెలుతురు ఉండేలాగా చూసుకోండి. ధనత్రయోదశి రోజున ఏంటంటే కనుక ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా ధనత్రయోదశి రోజున పేదలకు వస్త్రదానం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుందని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ధనత్రయోదశి రోజునండి మట్టి ప్రమిదలు ఇంటికి కొని తెచ్చుకుని ఆ మట్టి ప్రమిదల్లో ఏంటంటే కనుక మన శక్తి కొలది ఆవునేతిని కానీ నువ్వుల నూనె కానీ పోసేసి దీపారాధన చేసుకుంటే ఏంటంటే కనుక ఆ దీపం కాంతిలో నుంచే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఆకర్షిస్తుంది. ఆ దీపం వెలుగులో నుంచి ఏంటంటే కనుక లక్ష్మీదేవి మన ఇంటికి రావటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ధనత్రయోదశి రోజున ఖచ్చితంగా కొత్త మట్టి ప్రమిదల్ని కొని ఇంటికి తెచ్చుకొని మీరు ఏంటంటే కనుక ఇలా దీపాలు పెట్టుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ధనత్రయోదశి రోజున ఏంటంటే కనుక ఒక బిల్వ పత్రం తీసుకోండి. ధనత్రయోదశి రోజున ఈ పరిహారం చాలా మందికి తెలుసుండకపోవచ్చు. ధనత్రయోదశి రోజున ఏంటంటే కనుక బిల్వ పత్రాన్ని తీసుకోండి. దీన్ని ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు పెట్టి దానికి పసుపు కుంకుమతో బొట్టు పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఇది అమ్మవారి పటం ముందు పెట్టి ధనం రావాలి, ఐశ్వర్యం పెరగాలి, నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు ఆకర్షించాలి, ధన ద్వారాలు తెచ్చుకొని మాకేంటంటే విపరీతమైన సంపద వచ్చేలాగా చూడు తల్లి అనేసి సంస్కారం చేసుకోండి. అలా చేసుకున్న తర్వాత ఆ మారేడు దళం ఉంటుంది కదా, దాన్ని తీసుకెళ్ళి బీరువాలో దాచుకోండి. బీరువాలో దాచితే ఏంటంటే కనుక బీరువా ఎప్పుడు కూడా అండి డబ్బుతో నిండిపోయి ఉంటుందన్నమాట. ధన సమస్య ఏదైతే ఉంటుందో అది తీరిపోతుంది. ధనం లేక నరకం చూస్తూ ఉంటాం కదా, అలా ఆ సమస్య కూడా పోవటానికైతే అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ధనత్రయోదశి రోజున మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి. ఇలా ఒక మారేడు దళం తీసుకుని దానికి బొట్టు పెట్టాలి. దాన్ని పవిత్రంగా భావించుకుని బీరువాలో దాచుకుంటే నిరంతరం డబ్బు అనేది ప్రవాహంలాగా రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు ధనత్రయోదశి రోజున ఏంటంటే బీరువా దగ్గర ధూపం వేయండి. బీరువా పైన ఏంటంటే కనుక స్వస్తి గుర్తు వేయండి. అలానే కాకుండా బీరువా లాగర్ పైన కూడా స్వస్తి గుర్తు వేయటం, కుంకుమతో బొట్టు పెట్టడం, బీరువాని పూజించడం, బీరువా దగ్గర ఏంటంటే కనుక ఒక బౌల్ని తీసుకుని అందులో ఉప్పు వేసి 2 లవంగాలను పెట్టి బీరువా దగ్గర పెట్టుకోవటం, ఇలాంటివి చేసుకోవాలండి. ఎందుకంటే బీరువాలోనే కదా డబ్బుని దాస్తాం, కీలకమైన పత్రాలు, బంగారం, ఆభరణాలు ఇవన్నీ కూడా మనం బీరువాలోనే పెట్టుకుంటాం. అక్కడ గనక మనం ఈ విధంగా పూజ చేసుకుంటే కుబేరుడి స్థానం కదండి బీరువా. ఆ కుబేరుడు ఏంటంటే కనుక మన ఇంట్లోనే నివసిస్తాడు, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తాడు. అందుకే బీరువా దగ్గర ఏంటంటే కనుక ఈ విధంగా పూజ చేసేసుకోండి, సరిపోతుంది. ఇలా చేసేసుకుని మారేడు దళాన్ని దాచిపెట్టండి. ఇక విపరీతమైన సంపద మీకు చేకూరుతుంది. బంగారం పదే పదే తాకట్లోకి వెళ్ళదు, వెళ్ళినా వెంటనే విడిపించుకోవడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఏంటంటే కనుకనండి ఈ చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటే మీరు ఏంటంటే సింపుల్గా లక్ష్మీదేవిని కుబేరుణ్ణి పూజించేసుకోండి, సరిపోతుంది. ధనానికి ఆదిదేవత లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన పండుగల్లో దీపావళి ఒకటి. ఎందుకంటే దీపావళి రోజు అంటే మనం అమ్మవారిని నిష్ట నియమాలతో పూజిస్తాం, అమ్మవారికి ఇష్టమైన వస్తువులు కొంటాం, అమ్మవారికి ఇష్టమైన పనులు చేస్తాం, అమ్మవారికి నచ్చినట్టు పూజ చేస్తాం, ఇవన్నీ కూడా చేసుకుంటాం. కాబట్టి ఈ రోజు ధనత్రయోదశి రోజున ముఖ్యంగా తామర పుష్పాలతో కానీ గులాబీ పూలతో కానీ లక్ష్మీదేవిని పూజిస్తే విపరీతమైన సంపద, విపరీతమైన అదృష్టం, ఐశ్వర్యం మన సొంతం అవుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అండి మీరేంటంటే కనుక ధనత్రయోదశి తిథి రోజున ఈ విధంగా ఏంటంటే విధి విధానాలను ఆచరించండి. ధనత్రయోదశి తిథి రోజు గ్రీన్ కలర్ బట్టలు ధరిస్తే చాలా మంచిదండి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా పసుపు రంగు బట్టలు ధరించిన మీకు ఏంటంటే జీవితాంతం ఇంకా సుఖాలను అనుభవిస్తారని చెప్పుకోదగ్గ విషయం అనమాట.